Manchu Mohan Babu రాజకీయాల్లో లేరు. ప్రస్తుతం రిజర్వ్డ్గా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ప్రచారం చేశారు. అంతకు ముందు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండేవారు. ఆ పార్టీలో అధికారికంగా చేరారు కూడా. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మోహన్ బాబుకు పెద్దగా ప్రాధాన్యం లేకుండా పోయింది. పోసాని కృష్ణమురళి, అలీతో పాటు థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ లాంటి వారికి పదవులిచ్చారు జగన్. కానీ మోహన్ బాబు విషయంలో మొండిచేయి చూపారు. దీంతో క్రమేపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరమయ్యారు మోహన్ బాబు. అలాగని ఆ పార్టీకి రాజీనామా చేయలేదు. ఎన్నికలకు ముందు మాత్రం చంద్రబాబుతో సమావేశమయ్యారు. tdp కి అనుకూలంగా మాట్లాడారు. అంతకు మించి అన్నట్టు ఏమీ లేకుండా పోయింది. అయితే ఇప్పుడు కుటుంబ వివాదాలతో పాటు పాత కేసులు వెంటాడుతున్నాయి మోహన్ బాబుకు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత మోహన్ బాబు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఇద్దరు కుమారులతో కలిసి రోడ్డెక్కారు. తిరుపతిలో ఆందోళనలు జరిపారు. అయితే ఎన్నికల కోడ్ ఉల్లంఘించారని ఆరోపణలతో పోలీసులు కేసు నమోదు చేశారు. అప్పటి నుంచి కేసు విచారణ కొనసాగుతోంది. మోహన్ బాబు మాత్రం పెద్దగా హాజరు కావడం లేదు. అయితే విచారణ హాజరు నుంచి తనకు మినహాయింపు కావాలని కోరుతూ మోహన్ బాబు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కానీ సుప్రీంకోర్టు మాత్రం విచారణకు హాజరు కావాల్సిందేనని స్పష్టం చేసింది. స్టే ఇచ్చేందుకు నిరాకరించింది. ప్రస్తుతం మోహన్ బాబు వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. కుటుంబ పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇద్దరు కుమారుల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. సినీ రంగంలో సైతం ఇద్దరు పిల్లలు అనుకున్న స్థాయిలో సక్సెస్ కాలేకపోయారు. ప్రస్తుతం భారీ ప్రాజెక్టులతో ముందుకొస్తున్నారు విష్ణు. సక్సెస్ అయితే మాత్రమే నిలదొక్కుకోగలరు. చిన్న కుమారుడు మనోజ్ పరిస్థితి కూడా అలానే ఉంది. అటు మోహన్ బాబు సైతం ఏ పార్టీలో చేరలేదు. అలాగని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు చెప్పలేదు. ఇటెప్పుడో పాత కేసు మళ్లీ వెంటాడుతోంది. ఇప్పట్లో అది కూడా కొలికి వచ్చే అవకాశం కనిపించడం లేదు. సినీ రంగంతో పాటు రాజకీయ రంగంలో కూడా తనదైన పాత్ర పోషిస్తూ వచ్చారు మోహన్ బాబు. ఎన్టీఆర్కు అత్యంత సన్నిహితుడుగా కూడా గుర్తింపు పొందారు. చంద్రబాబుకు సమకాలీకుడు కూడా. అయితే చంద్రబాబుతో విభేదించి tdp నుంచి బయటకు వచ్చారు. చాలా ఏళ్ల పాటు రాజకీయాలకు దూరంగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి ప్రచారం కూడా చేశారు. ఆ పార్టీ అధికారంలోకి వచ్చినా మోహన్ బాబుకు ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఇప్పుడు tdp అధినేత చంద్రబాబుతో మంచి సంబంధాలు నెలకొన్నాయి. కానీ కట్టెక్కలేకపోతున్నారు. మోహన్ బాబు పరిస్థితిని చూసి అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.